శాంతి, అహింస ద్వారానే ఏదైనా సాధ్యం. నెల్లూరు జిల్లా కావలిలో గాంధీ జయంతి సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మాగుంట పార్వతమ్మ రోడ్లో ఉన్న గాంధీ విగ్రహం వద్ద నాయకులు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మహాత్ముడు గొప్పతనాన్ని వివరించారు.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈ రోజున కావలి తెలుగుదేశం పార్టీ తరఫున మా ప్రీతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ రోజున గాంధీ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అహింస, శాంతి, సత్యం, నిజాయితీ ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు అనేది నిరూపించినటువంటి వ్యక్తి స్వర్గీయ మహాత్మా గాంధీ. వారి యొక్క ఆలోచనలు ఈ రోజున పలు దేశాలలో వారు చూపించినటువంటి మార్గాన్ని అనుసరిస్తున్నారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి, ఎన్నో మారణ హోమాలు జరుగుతున్నాయి. గాంధీజీ గారి యొక్క ఆశయాలను మనం కొనసాగించాలి. వారు చూపించినటువంటి అహింస, శాంతి మార్గాల ద్వారానే మనం ఏదైనా సాధించుకోవాలి అనేది గట్టిగా నమ్ముతున్నాం మా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ. అదే సందర్భంగా వారికి మా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజున ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తామని ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరి తరఫున కూడా నేను తెలియజేయడం జరుగుతుంది.
వెళ్తామో అప్పుడే ఈ గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణాలు కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పి మంచి ఆలోచనలతోటి ఈ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి అదేవిధంగా మంత్రులు కానీ, అదేవిధంగా కావలి పట్టణ ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కానీ గాంధీజీ గారి కలలు కన్నటువంటి వారి యొక్క అడుగుజాడల్లోనే పయనిస్తూ ఈ నియోజకవర్గాన్ని అగ్రగామిగా ఉంచాలని చెప్పి వారు అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. అది అంతేకాకుండా ఈరోజు గాంధీ విగ్రహం ఈ సంవత్సరానికి దాదాపు మేము ఈరోజు గాంధీ విగ్రహం పెట్టి ఇరవై సంవత్సరాలు పూర్తయింది. దాని సందర్భంగా దానికి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ప్రపంచంలో అశాంతి పూర్తిగా నెలకొని ఉంది. అనేకమైనటువంటి దేశాలు ప్రతినిత్యం యుద్ధాలతోటి ప్రాణ నష్టాలతోటి విరజిల్లుతున్నాయి. ఈరోజు గాంధీ సిద్ధాంతమే దానికి మార్గం. ఈరోజు దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా కూడా ఈ గాంధీ సిద్ధాంతాన్ని పాటించి శాంతి నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి.
తెలుగుదేశం పార్టీ హింసావాదం కాకుండా అహింసావాదంలోనే పోయే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చంద్రబాబు నాయుడు గారు గాంధీజీ కన్నా కలలని ఈ మహోన్నతమైన వ్యక్తి అబ్దుల్ కలాం గారిని మరి చేయడం, రాష్ట్రపతిగా చేయడం, మరి ఎన్నో కార్యక్రమాలని మరి ప్రతిభా భారతి గారిని కానీ వారి అందరం కూడా ఈ దేశంలో ఎంతో ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ఆశయ సాధనలో గాంధీజీ గారి కలల సహకారాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా త్వరపడతామని, ఆయన ఆశయాలను తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.